హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మామిడి ముక్కల పచ్చడి అండి. మామిడి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని పచ్చడి తయారు చేసుకుందాము. ఈ పచ్చడి పది పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ మామిడి ముక్కలు చూడటానికి కొంచెం ఎర్రగా ఉన్నాయండి, కానీ ఈ ముక్కలు చాలా పుల్లగా ఉన్నాయి, చాలా పులుపు ఉన్నాయండి ఈ ముక్కలు. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి కావలసినవి మామిడి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, కారం, ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, పసుపు, ఆయిల్. ఇప్పుడు తయారు చేసుకుందాము. మామిడి ముక్కలు వేసుకుందాము. ఫస్ట్ కారం వేసుకుందాము. ఐదు స్పూన్లు వేస్తున్నానండి కారం. కొంచెం పసుపు, సాల్ట్ అండి రెండు స్పూన్లు వేస్తున్నాను. మెంతిపిండి, ఆవపిండి, వెల్లుల్లి రెబ్బలు, ఎల్లిపాయలు కొంచెం ఎక్కువే తీసుకోండి. చాలా టేస్ట్ వస్తుందండి మామిడికాయ పచ్చడి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాము. అన్నీ కలుపుకోవాలి. ఇందులో ఏది తక్కువైనా తర్వాత అయినా వేసుకోవచ్చండి, ఏం కాదు. చాలా బాగుంటుందండి మామిడికాయ పచ్చడి.
ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాము. కొత్త కారం కదండి, కలర్ఫుల్గా ఉంది పచ్చడి. కొత్త కారంతో మామిడికాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకొంచెం పోసుకుందాము ఆయిల్. ఇంకా సరిపోతుందండి. రేపటికి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, అందుకని ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఇంతే ఉంటుంది, రేపటికి ఆయిల్ అంతా పైకి వస్తుందండి. ఇప్పుడు తయారైపోయిందండి పచ్చడి. చిన్న ముక్కల ఆవకాయ రెడీ అయిందండి. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. చాలా బాగుందండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయాయండి. మామిడికాయ చాలా పుల్లగా ఉంది, అందుకనే చాలా రుచిగా ఉంది. పది పదిహేను రోజులు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఈజీగా తయారు చేసుకోవచ్చు, హ్యాపీగా తినచ్చు.